ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చ్ ఇరవై ఎనిమిది. అపోహపడడం లేదు కదా. మనము యూదయకు తిరిగి వెళ్ళుదమని తన శిష్యులతో చెప్పగా ఆయన శిష్యులు అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయన అడిగిరి. యోహాను పదకొండు ఏడు ఎనిమిది. యేసుక్రీస్తు ఏం చెబుతున్నాడో నాకు అర్థం కానప్పుడు ఆయన పొరపడుతున్నాడని నేను ఆలోచించే హక్కు నాకు లేదు. ఇది అత్యంత ప్రమాదకరమైన స్థితి. దేవుని నడిపింపు ప్రకారము నేను నడుస్తున్నప్పుడు ఆయనకు అవమానం కలుగుతుందని నేను ఆలోచించడం సరికాదు. వాస్తవానికి ఆయన నడిపింపు ప్రకారము నేను నడవకపోవడమే ఆయనకు అవమానం తెస్తుంది. ఏది దేవునికి ఘనత తెస్తుందో, ఏది ఆయనకు అవమానం తెస్తుందో నా స్వంత అభిప్రాయాల ప్రకారము ఆలోచించడం సరికాదు. ఈ విషయంలో దేవునికి బహిరంగంగా అవమానం కలగకూడదని నేను బలంగా కోరుకున్నప్పటికీ అది సరైనది కాదు. ఎందుకంటే దేవుడు నన్ను ఆదేశించిన ప్రకారము నేను చేయాలి. వాస్తవానికి నేను ఆయన నడిపింపు నడిగాను కాబట్టి దేవుడు నన్ను ఈ దిశగా నడిపిస్తున్నాడు. అయితే నేను లాభ నష్టాల గురించి అంచనా వేసినప్పుడు నా మనసులోకి సందేహాలు, వాదోపవాదాలు ప్రవేశిస్తాయి. దేవునికి సంబంధించని వాటికి నేను నా మనసులో చోటిస్తున్నాను. ఇందువలనే దేవుడు నాకు ఇచ్చిన ఆదేశాలు సరిగ్గా లేవని నేను అపోహపడుతున్నాను. మనలో అనేకులకు యేసుక్రీస్తు గురించి విశ్వసనీయమైన అభిప్రాయాలున్నాయి. అయితే ఎంతమంది యేసుక్రీస్తు పట్ల విశ్వాసత చూపుతున్నారు? అడుగు ముందుకు వేయడానికి నాకు ఏమీ కనిపించకపోయినప్పటికీ అడుగు ముందుకు వేయడమే విశ్వాస్యత. మత్తయి పద్నాలుగు ఇరవై తొమ్మిది చూడండి. అయితే నాలో ఉండకూడదు ఒకటి ఉంటుంది, అది నా సొంత అభిప్రాయాల పట్ల విశ్వాస్యత. నా మనస్సును ముందుగా నేను దిటవు చేసుకోవాలి. విశ్వాసం అంటే మేధోపరమైన అవగాహన కాదు. నా కళ్ళకేమీ కనిపించపోయినప్పటికీ యేసుక్రీస్తు పట్ల నిర్వివాదమైన నిబద్ధత చూడడమే విశ్వాసం. యేసులో విశ్వాసపు ముందడుగు వేయాలా, లేక దేవుడు సెలవిచ్చినది స్పష్టంగా కనబడేంత వరకు వేచి చూడాలా అనే విషయంలో నీ మనసులో చర్చ మొదలైందా?
అవధుల్లేని ఆనందంతో వెంటనే ఆయనకు విధేయత చూపు. ఆయన నీకు ఏదైనా సెలవిచ్చినప్పుడు నీలో నీవు చర్చించుకున్నట్లయితే ఏది ఆయన ఆయనకు ఘనత తెస్తుందో, ఏది ఆయనకు అవమానం తెస్తుందో అనే విషయంలో నీవు అపోహపడుతున్నావని అర్థం. నీకు యేసు పట్ల విశ్వాస్యత ఉందా, లేక నీ స్వంత అభిప్రాయాల పట్ల విశ్వాస్యత ఉందా? ఆయన సెలవిచ్చిన దాని పట్ల నీకు విశ్వాస్యత ఉందా, లేక నీవు ఆయన మాటల్ని ఆయనకు చెందని ఆలోచనతో జత చేయడానికి ప్రయత్నిస్తున్నావా? ఆయన మీతో చెప్పినది చేయడను. యోహాను రెండు ఐదు.